హాయ్ అండి, welcome to our channel Dhanya Tej. ఈరోజు అయితే మనం బ్రాహ్మిన్స్ చేసే విధంగా అరటి పువ్వు ఫ్రై తయారు చేద్దాం. దీన్ని అరటి పువ్వు కూర అని కూడా అనొచ్చు. ముందుగా అరటి పువ్వును వీడియోలో చూపిస్తున్న విధంగా ఒలుచుకోవాలి. అరటి పువ్వును ఒక్కొక్కటిగా తీసుకుని పైన నిలువగా ఉన్న పుల్లను తీసేయాలి. ముందర పేపర్ లాగా ఉన్నదాన్ని తీసేయాలి. అవి రెండు కూరలో వేస్తే ఉడకవండి, తిన్నా కానీ అరగదు కాబట్టి వాటిని తీసేయాలి. ఇదే విధంగా అన్నింటినీ తీసేసి ఒక బౌల్లో వేసుకోవాలి. పైన ఉన్న పూలన్నింటినీ తీసిన తర్వాత చివరగా ఈ విధంగా మిగులుతుంది. దీనిని అలాగే కట్ చేసుకోవాలండి. దీన్ని ఎలా కట్ చేయాలో చూపిస్తాను రండి. వీడియోలో చూపిస్తున్న విధంగా మొదలు భాగాన్ని కట్ చేసి తీసేయాలి. తర్వాత అరటి పువ్వును సన్న ముక్కలుగా కట్ చేసుకోవాలి. చివరగా మిగిలిన పువ్వు మొత్తాన్ని సన్నగా కట్ చేసుకున్న తర్వాత మనం ముందుగా ఒలుచుకున్న పువ్వును కొద్ది కొద్దిగా తీసుకుని సన్నగా తరుక్కోవాలి. వీడియోలో చూపిస్తున్న విధంగా తరుక్కుంటే సరిపోతుంది. మీ దగ్గర రోలు ఉంటే రోట్లో వేసుకుని కూడా దంచుకోవచ్చు. ఇదే విధంగా మిగిలిన అరటి పువ్వు మొత్తాన్ని కట్ చేసుకోవాలి. చూడండి, వీడియోలో చూపిస్తున్న విధంగా మొత్తాన్ని కట్ చేసుకున్న తర్వాత ఏదైనా ఒక బౌల్లో నీళ్లు తీసుకుని మనం కట్ చేసిన అరటి పువ్వు మిశ్రమాన్ని వేసుకుని ఒకసారి శుభ్రంగా కడగాలి. కడిగిన నీటిని వంపేసి మళ్ళీ అరటి పువ్వు మునిగే విధంగా నీళ్ళను వేసుకుని రుచికి తగ్గట్టు ఉప్పు వేసుకుని గ్యాస్ పైన పెట్టి ఫ్లేమ్ని మీడియం టు హై ఫ్లేమ్లో అడ్జస్ట్ చేసుకుంటూ అరటి పువ్వు మెత్తగా ఉడికేంత వరకు ఉడికించుకోవాలి. నీళ్ళు మెజర్ చేసి వేయాల్సిన అవసరం లేదండి. మనం నీటిని పంపేస్తాము కాబట్టి ఎన్ని నీళ్ళు వేసుకున్నా ప్రాబ్లం ఉండదు. 6 నిమిషాల తర్వాత చూపిస్తున్నాను చూడండి. అరటి పువ్వు ఈ విధంగా మెత్తగా ఉడికిపోవాలి. ఈ విధంగా ఉడికితే సరిపోతుందండి. ఉడికిన అరటి పువ్వును స్ట్రెయిన్ చేసుకుని నీళ్ళను సపరేట్ చేసుకోవాలి. అరటి పువ్వు మిశ్రమాన్ని పక్కనుంచుకోవాలి.
కడాయిలో 3 టేబుల్ స్పూన్ల నూనెను వేసుకుని వేడి చేసుకోవాలి. నూనె బాగా వేడైన తర్వాత 1 టీ స్పూన్ ఆవాలు, 1 టీ స్పూన్ జీలకర్ర, 1 టేబుల్ స్పూన్ పచ్చిశనగపప్పు, 1 టేబుల్ స్పూన్ ఉద్దిపప్పు, 1 టేబుల్ స్పూన్ వడియం వేసుకోవాలి. మీ దగ్గర వడియం లేకపోతే స్కిప్ చేసేయండి, ఆవాలు వేసుకున్నా సరిపోతుంది. 2 టేబుల్ స్పూన్ల వేరుశెనగ గింజలను వేసుకుని ఫ్లేమ్ను మీడియం టు హై ఫ్లేమ్లో అడ్జస్ట్ చేసుకుంటూ పప్పులన్నీ దోరగా వేగేంత వరకు గరిటతో కలుపుతూ వేయించుకోవాలి. పప్పులు వీడియోలో చూపిస్తున్న విధంగా వేగితే సరిపోతుంది. 3 ఎండుమిర్చీలను ఎంచుకొని వేసుకోవాలి. 4 పచ్చిమిర్చీలను ఘాట్లు పెట్టుకొని వేసుకోవాలి. ఒక రెబ్బ కరివేపాకు వేసుకొని ఒకసారి వేయించుకొని పావు టీ స్పూన్ ఇంగువను వేసుకోవాలి. ఇంగువ వేసిన క్లిప్ మిస్ అయిందండి. అరటి పువ్వును స్ట్రెయిన్ చేసుకున్నాం కదా, స్ట్రెయిన్ చేసిన అరటి పువ్వును వేసుకోవాలి. అరటి పువ్వు వేసిన తర్వాత అర టీ స్పూన్ పసుపు, మనం ముందుగా ఉప్పు వేసి అరటి పువ్వును ఉడికించుకున్నాం కాబట్టి చూసుకొని సాల్ట్ని యాడ్ చేసుకోవాలి. అరటి పువ్వులో ఉన్న తేమ మొత్తం పోయేంత వరకు ఫ్లేమ్ని మీడియం టు హై ఫ్లేమ్లో అడ్జస్ట్ చేసుకుంటూ గరిటతో కలుపుతూ వేయించుకోవాలి. 2 నిమిషాల పాటు మూతతో క్లోజ్ చేసుకుని ఫ్లేమ్ని సిమ్లో ఉంచుకోవాలి. ఈ విధంగా సిమ్లో ఉంచడం వల్ల ఎక్స్ట్రాగా ఉన్న తేమ మొత్తం ఇవిరిపోతుంది. చూడండి, 2 నిమిషాల తర్వాత చూపిస్తున్నాను, తేమ శాతం మొత్తం తగ్గిపోయింది. మరో నిమిషం పాటు వేయించుకుంటే మరి కాస్త డ్రైగా వస్తుంది. ఈ టైంలో కావాలనుకుంటే కొత్తిమీర వేసుకోవచ్చు, నేనైతే వేయడం లేదు. అంతే అండి, అరటి పువ్వు ఫ్రై అయితే రెడీ అయిపోయింది. చాలా టేస్టీగా ఉంటుంది. ఎక్స్ట్రా కారం వేయాల్సిన అవసరం లేదండి, మీరు కావాలంటే యాడ్ చేసుకోవచ్చు. రెడీ అయిన ఫ్రైని సర్వింగ్ బౌల్లోకి తీసుకొని సైడ్ డిష్గా కానీ లేదా రైస్తో కానీ కలుపుకొని సర్వ్ చేసుకోవచ్చు. చాలా టేస్టీగా ఉంటుంది, హెల్త్కి అయితే చాలా మంచిది. మీరు కూడా ఒకసారి ట్రై చేసి రెసిపీ మీకు ఎలా వచ్చిందో కామెంట్ చేసేయండి. మీకు అరటి పువ్వు కూర నచ్చినట్లయితే ఒక లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసేయండి. Thank you for watching.